హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం కాణిపాక శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయానికి రావడం జరిగింది. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాత మనం వెళ్ళే రెండే రెండు ప్లేస్లో ఒకటి సిరిపురం గోల్డెన్ టెంపుల్ అయితే, మరొకటి కాణిపాక విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం అండి. సో మేము కూడా తిరుపతి దర్శనం చేసుకుని కాణిపాక శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయానికి రావడం జరిగింది. ఈ ఆలయానికి ఎలా రావాలి, ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, మీకు అయితే చాలా బాగా నచ్చుతుంది. ఆలయం ఫ్రంట్ వ్యూ అయితే చాలా బాగుందండి, అలా చూస్తూ ఉండిపోవచ్చు అనమాట. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అంతా సరౌండర్. ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. అలాగే ఇక్కడ మనకి పూజా సామాగ్రి కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ వచ్చిన తర్వాత స్టే చేయాలంటే రూమ్స్ కూడా ఉన్నాయండి. సో అది కూడా మీకు చూపెడతాను. కొత్త వాళ్ళకి ఏదైనా పూజ చేయాలంటే మొదటిగా మనం విఘ్నేశ్వర పూజ చేస్తాం కదా, అది కూడా ఇక్కడ చేస్తున్నారనమాట. చాలా బాగుంది కదండి వ్యూ అయితే. ఎర్లీ మార్నింగ్ వచ్చి అలా విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని ఇవన్నీ చూడటానికి చాలా బాగుంటుంది. గుళ్ళోకి అయితే కెమెరా ఎలా ఉండదు. సో మన చుట్టూరు సరౌండ్ ఉన్న లొకేషన్ అన్నీ మీకు చూపడటం జరుగుతుంది. నార్మల్గా ఈ ఆలయాన్ని చేరుకోవాలనుకుంటే మనం తిరుపతి నుంచి అరగంటకోసారి బస్సులు ఉంటాయండి. కార్ని కిరాయి తీసుకుని గోల్డెన్ టెంపుల్కి అలాగే కాణిపాక కూడా వెళ్ళొచ్చు అనమాట. లేదంటే మనం చిత్తూరు కానీ మీరు వచ్చుంటే చిత్తూరు నుంచి 10 కిలోమీటర్ దూరంలో కాణిపాక ఆలయం ఉంటుంది. అలా కాణిపాక ఆలయంలో దర్శనం చేసుకుని అలా తిరుపతి కూడా వెళ్ళొచ్చండి. సో హోటళ్ళు ఉన్నాయి కదా, మన కుక్కగారు తింటున్నారు చూడండి, ఎంత కష్టపడుతుందో, అంత బాగా చేశారనమాట వంట.
అది చూడు, అది చూడు ఎంత కష్టపడుతుందో. లాక్కోవడానికి.
బజ్జీలు చాలా టేస్టీగా ఉన్నాయంట, పీక్కొని తింటుంది. దీంతో క్రికెట్ ఆట కూడా ఆడేసుకోవచ్చు అనుకుంటున్నానండి నాకు తెలిసి.
పాపం చాలా కష్టపడుతుంది అది పీకింది తినడానికి, అంత బాగా చేశారు. అనవసరంగా క్రికెట్ బాల్ అవి వాడతారు కానండి, ఇవి ఉంటే చాలు ఎన్ని బాల్స్ అయినా తయారైపోతాయి. ఇక్కడ ఆడుకునే బొమ్మలు ఉన్నాయి. పాపం కుక్క గారు మాత్రం చాలా కష్టపడుతున్నారు. ఏ వాళ్ళకి అవుతారో చూడాలి. మొత్తం సరౌండ్ వ్యూ అండి, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. లగేజ్ రూము అన్నీ ఉన్నాయి ఇక్కడ, మీరు ఏమి ఇబ్బంది పడక్కర్లేదండి. లేదు మనకు రూమ్ కూడా కావాలంటే రూమ్స్ కూడా ఉంటాయి. సో మెయిన్గా మనకు ఎంట్రన్స్లోనే మనకి విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ కొబ్బరికాయ కొట్టి మనకి నైవేద్యం చేతిలో ఇచ్చేస్తారండి. ఈ వ్యూ చూస్తున్నారు కదా, అదే అనమాట. సో ఇక్కడ నుంచి మనకి టికెట్ కౌంటర్లు ఉన్నాయి. మీరు ఫ్రీ దర్శనానికి వెళ్ళాలనుకుంటే 8 దాటాగానే వెళ్ళాలండి. అంత ముందు నుంచి అయితే ఫ్రీ దర్శనం అయితే ఉండవు. 200 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 200, 250, 300 అలా ఉన్నాయన్నమాట. ఇది ఒకటి గమనించండి. కానీ ఫ్రీ దర్శనం కూడా ఎర్లీ మార్నింగ్ ఉంటే బాగుండు. స్వామివారి దర్శనం చేసుకుందామని. ఇక్కడ చూస్తే మనకి అన్నప్రసాదం, అక్షరాభ్యాసం, నామకరణం చేసే మండపం ఉంది. ఇక్కడ ఆస్థాన మండపం ఉంది, చాలా పెద్దది ఉందన్నమాట. అలా పీస్ఫుల్గా ఇక్కడ కూడా కూర్చుని వచ్చండి. 100 రూపాయల దర్శనం నుంచి స్టార్టింగ్ ఉందండి శీఘ్రమైన దర్శనం. కానీ ఫ్రీ దర్శనం మాత్రం 8ంటికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇవన్నీ దర్శన మొత్తం దర్శన టికెట్లకు సంబంధించిన కౌంటర్ రూట్ చూపడుతుంది. పువ్వులు అమ్ముకుంటున్నారు. ఇది ఆలయం ఫ్రంట్ వ్యూ అన్నమాట. సో ఇక్కడ నుంచి చూసారు కదా, ఇదండి ఫ్రీ 300 రూపాయలు చెల్లించాలి.
రూమ్ వచ్చి 300 రూపాయలు తీసుకుంటారండి. నాలుగు వెళ్తున్నాం మనం ఇప్పుడు. గణేష్ సదన అని చెప్పి ఉంది. మెయిన్ ఏంటంటే మెయింటెనెన్స్ సరిగ్గా లేదండి. పైన పెచ్చులు పగుళ్ళు అన్నీ వచ్చేసి ఉన్నాయి. వాటర్ కూడా కారుతుంది అనమాట అక్కడక్కడ. సో అది మరి కమిటీ వాళ్ళు ఏం మెయింటెనెన్స్ సరిగ్గా చేయడం లేదనుకుంటా. అలాగే బాత్రూమ్స్ ఇవన్నీ కూడా అంతగా ఏమీ లేవండి. ట్యాప్స్ ఇరిగిపోయి సింక్లు ఇరిగిపోయి అలా ఉన్నాయన్నమాట. చూసారా, ఎక్కడ పడితే అక్కడ వాటర్ డ్రాప్స్ కారుతుంది పైన అంతానే. రూమ్ అయితే ఇలా ఉందండి, 300 రూపాయల రూము. ఏందో మరి నాకైతే అస్సలు అర్థం కాలే. కొన్ని అన్ని మెయింటెనెన్స్ కొంత బాగా నీట్గా తయారు చేసుకుని కొంత ఎక్కువ రేటుకి ఇచ్చుకోవచ్చు రూముని. మరీ అంత అధ్వానంగా ఉంచడం నాకు నచ్చలేదు. సో ఇక్కడ నుంచి మాకు దర్శనం అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ పక్కనే అండి బస్ స్టాండ్, అది ఆలయం అయితే ఈ పక్కనే మనకి బస్ స్టాండ్ అనమాట. సో బస్ స్టాండ్కి వచ్చేసి తిరుపతి ఎక్కడం జరిగింది. మేమైతే పైనుంచి రావడం జరిగిందండి, అలా కన్యాకుమారి సైడ్ నుంచి. సో ఇప్పుడు మనం kanipakam నుంచి తిరుపతికి వెళ్ళడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది మధ్యలో వ్యూ కూడా. సో నెక్స్ట్ వీడియోలో మనం తిరుపతిలో ఉన్న శ్రీవారి మెట్లకి ఎలా వెళ్ళామో అన్నది కూడా నేను చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.